బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేము. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో మిమ్ము నా జిహ్వతో మిమ్ము నారాయణ నారాయణ నారాయణాయనుచు పిలుతునో శ్రమచేత పిలువలేనో పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే చేతు నామ భజన తలచెదను చేరి వినవయ్య దయను చూపి భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చావు దగ్గరబడి ప్రాణాలు పోయేటప్పుడు గొంతులో కఫం అడ్డం పడి నారాయణ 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 అని స్మరించగలుగుతామో లేదో, అన్నీ సవ్యంగా ఉన్నప్పుడే ఆ నారాయణుని స్మరించి ముక్తిని పొందాలనేటువంటిది దీని యొక్క అర్థము. హరి ఓం.